శ్రీ విజయ్ పాటిల్ కోలాపూర్లో నివసిస్తున్నారు. అతనికి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుండి అనుకోకుండా పైల్స్ వ్యాధి వచ్చింది. అతను దగ్గరగా ఒక నెల వరకు అలోపతి ట్రీట్మెంట్ తీసుకున్నారు. కానీ అతనికి ఎటువంటి ఉపశమనం కలగలేదు. ఉపశమనం కలగకపోగా రోజురోజుకి ఇబ్బంది పెరుగుతూ వచ్చింది.
నమస్కారం అండి. నా పేరు విజయ్ పాటిల్ అండి. నాకు ఫిఫ్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి నాకు పైల్స్ సమస్య వచ్చి కష్టంగా ఉండేది. అయితే ముందు నేను అలోపతికి సంబంధించిన కొన్ని మందులు వాడాను. కొంతమంది నాకు ఆపరేషన్ చేయించుకోమని సలహా ఇచ్చారు కూడా. కానీ నాకున్న సమస్య అనేది మందులు వేసుకున్న తర్వాత కూడా నా సమస్య తగ్గలేదు.
పైల్స్ తగ్గటం కోసం సమర్థవంతమైన ట్రీట్మెంట్ కోసం అతను ఫేస్బుక్ ద్వారా అతను మోడర్న్ హోమియోపథీ గురించి తెలుసుకున్నారు. అతను వెంటనే డాక్టర్ విజయ్ కుమార్ మానే గారి దగ్గరకు వచ్చి పైల్స్కి మోడర్న్ హోమియోపతిలో చికిత్స తీసుకున్నారు. చికిత్స మొదలుపెట్టిన రెండు మూడు రోజుల్లోనే తనకి చాలా తేడా తెలిసింది.
అయితే నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఏంటంటే పైల్స్కి చికిత్స చేసే డాక్టర్ ఎవరైనా సరే కోలాపూర్ లేదా సాంగ్లీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వారి అడ్రస్ ఇస్తే నేను ఆ పోస్ట్ అనేది ఏ విధంగా పెట్టడం జరిగిందంటే, అయితే అప్పుడు చాలామంది నాకు కోలాపూర్ యొక్క మోడర్న్ హోమియోపథీ రీసెర్చ్ సెంటర్ గురించిన అడ్రస్ ఇచ్చారు, రాసిచ్చారు. అయితే నేను ఇక్కడి డాక్టర్ గారు విజయ్ కుమార్ మానే గారు, ఆయనకి నా మిత్రుడితో స్నేహం ఉండేది. అతనితో వచ్చి డాక్టర్ గారిని కలవడం జరిగింది. అప్పుడు ఆయన నాకేదైతే దీని గురించి ఆయనతో డిస్కస్ చేశారు. ఆ తర్వాత నాకు మందులు ఇచ్చారు. అయితే అప్పుడు ఆయన నాకు ఈ మందులు మూడు నెలల వరకు వాడమని చెప్పారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎప్పుడైతే నేను మందులు వాడడం మొదలుపెట్టానో అలా మొదలుపెట్టిన రెండు రోజులకే నా సమస్య అనేది తగ్గిపోవడం ప్రారంభమైంది. అలా ఆ తర్వాత పదిహేను రోజులకే నాకున్న సమస్య మొత్తం పోయింది. ఆ తర్వాత నేను రెండు నెలల వరకు మందులు తీసుకున్నాను. ఆ రెండు నెలల్లో నేను మొత్తంగా రికవరీ అయిపోయాను. కాబట్టి నేను అందరికీ ఒక సలహా ఇవ్వదలుచుకున్నాను. ఏంటంటే, మీకు పైల్స్ గురించి ఏదైనా సమస్య ఉంటే గనక, లేదా ఇంకేదైనా వేరే విషయంలో మీకు సమస్య గనక ఉంటే, అప్పుడు మీరు కోలాపూర్ యొక్క డాక్టర్ విజయ్ కుమార్ మానే ఆయన యొక్క మోడర్న్ హోమియోపథీ ఏదైతే ఉందో హాస్పిటల్ ఉంది, ఇక్కడ మీరు ఒకసారి కలవండి. దాంతో మీకున్న సమస్య మీకున్న సమస్యను తగ్గించుకోవడానికి ఇక్కడ చికిత్స తీసుకోండి.
అతను రెండు నెలల వరకు ట్రీట్మెంట్ కొనసాగించారు మరియు తద్వారా అతని సమస్య చాలా వరకు తగ్గిపోయింది. చికిత్స మొదలుపెట్టి నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడు తను పైల్స్ నుండి విముక్తి పొందారు. ఇప్పుడు తను ఎప్పటిలాగా అన్నీ తినగలుగుతున్నారు. మోడర్న్ హోమియోపతిలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల చాలా సంతోషమైన జీవితాన్ని గడుపుతున్నారు.